ఇక ఆలస్యం చేయకుండా ఐ స్టార్టెడ్ థెరపీ సెషన్స్ చాలా రోజుల ప్రయత్నం తర్వాత నేను మెల్లగా వాడితో కనెక్ట్ అవ్వడం మొదలు జోని హోమ్ నుంచి నెలకు ఒకసారి వాడికి మా ఇంట్లో సూపర్వైజ్ చేయడానికి వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు కొన్నేళ్ల తర్వాత వాడు బాగా కోలుకున్నాడు కానీ రెండు వారాల క్రితం అవన్నీ మళ్ళీ అలాగే అడ్డం తిరిగాయి లో నేను చూసిన ఆ ఘోరమైన భావాలను మళ్ళీ వాడి కళ్ళల్లో చూశాను దట్ వాజ్ లాస్ట్ టైం ఆ సాహిం ఎన్ని రోజులుగా నేను వాడిని సేఫ్ గా పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాను ఈ రోజు మీరు ఇక్కడికి వచ్చేంత వరకు నీ చైల్డ్ కిల్లర్ థీరీని వ్యాలిడేట్ చేయడానికి ఇది ఒక్కటి సరిపోతుంది వాడి పేరు డీటెయిల్స్ అన్ని ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి నో ఐ థింక్ ఆఫ్ టైం ఎవరి సహాయం లేకుండా వీధిలో బతుకుతున్న ఒక కుర్రాడు మన ఎంటైర్ పోలీస్ ని మోసం చేసి తాక్కోలేడు పొద్దున కింద పడ్డారు ఇప్పుడు ఐసీలో ఉన్నారు నూరా నువ్వు ఇక్కడ కూర్చోమ్మా అమ్మ ఇప్పుడే వస్తుంది ఎక్కడికి వెళ్లకు పాప మాళవికా దాస్ ఆరేళ్ల అమ్మాయి పాపం చివరగా చూసిన స్పాట్ ఇదే స్పాట్ ని మనం సెక్యూర్ చేసేసాం పాపని వెయిటింగ్ రూమ్లో కూర్చోబెట్టి వాళ్ళమ్మ ఐసీఐలో ఎవరినో కలవడానికి వెళ్ళినప్పుడే పాప మిస్ అయింది హాస్పిటల్ క్యాంటీన్లో చాక్లెట్ తీసుకొని బయటకొచ్చిన మాలవి కాదా మిస్ అయింది అప్రాసిమేట్లే పన్నెండున్న రామచన్ హా తర్వాత మనకి బేస్ బాస్కెట్ నుంచి ఈ హాస్పిటల్ స్టిక్కర్ అతికించిన ఒక చాక్లెట్ దొరికింది ఆయన ఎస్పీ ఐసెగ్ గారు కదా అతను అవన్నీ డబ్బులు ఇచ్చి సరి చేసేసాడు ఒక ఎంక్వైరీ కూడా లేదు లేదు దాని గురించి పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు పాపకు సంబంధించిన విషయాన్ని త్వరలోనే మనకి తెలియజేస్తానంటున్నారు ఈ చాక్లెట్ ఇక్కడ కొన్నది కన్ఫర్మే కదా అవును సార్ ఇక్కడ ఎవరైనా అబ్బాయిని చూసారా చూడలేదు సార్ బాగా జుట్టు పెంచుకొని ఉంటారు లేదు సార్ నేను చూడలేదు ఈ క్రైమ్స్ కి సంబంధించిన ఎవిడెన్స్ ఉండి ప్రాపర్ గా టాక్ చేశారు కదా మేడం నాకు అదే డౌట్ వచ్చింది మాలవిక ఇదే కాఫీ షాప్ లోనే కొను చాక్లెట్ కొనిందని కన్ఫర్మ్ చేశాం అంతేకాకుండా ఇక్కడ ఉన్న ఈ లేడీ మాలవికతో పాటు ఆ ని చూశానని చెప్పింది మేడం నిజం చెప్పాలంటే ఆ చాక్లెట్ ఇక్కడే పడింది కాబట్టి అని కిడ్నాప్ చేసింది ఆ నేనని మనం కన్ఫర్మ్ గా చెప్పచ్చు ఆ చాక్లెట్ ఇక్కడ పడింది కాదు మనల్ని మిస్గైడ్ చేయడానికి ఎవరో పడేస్తారని నేనంటాను దొరికింది ఆ డస్ట్బిన్ పైనే కదా కదా నేను ఆ డస్ట్బిన్ చెక్ చేసినప్పుడు ఇక్కడ పక్కనే ఉన్న ఒక థియేటర్ కు సంబంధించిన నూన్ షో టికెట్ నాకు కనిపించింది దీనికి అంటుకున్న దుమ్ము మట్టిని గమనించారా మధ్యాహ్నం తర్వాత పారిశుధ్య కార్మికులు వచ్చి క్లీన్ చేసేటప్పుడు వాళ్ల వల్ల అంటుకున్న మట్టి అది ఈ పాప కిడ్నాప్ కాబడింది అప్రాక్సిమేట్లీ మధ్యాహ్నం పన్నెండింటికి నూన్ షో తర్వాత ఎవరైనా సరే ఆ టికెట్ అక్కడ పడేయాలంటే డెఫినెట్ గా రెండున్నర తర్వాతే ఉండాలి ఆ తర్వాత క్లీనర్స్ వచ్చి వాళ్ళ డ్యూటీ చేసినప్పుడు దుమ్ము మట్టి కలిసిన దాన్ని డస్ట్బిన్ లో పడేస్తున్నారు ఇవన్నీ జరగడానికి కొన్ని గంటల ముందు ఇక్కడ కిడ్నాప్ కాబడ్డ మాళవిక చేతిలో ఉన్నటువంటి ఈ చాక్లెట్ మట్టి దుమ్ము అంటుకోకుండా ఎంత క్లీన్ గా ఉందో గమనించండి దీనివల్ల మీకేమర్థమైంది సామ్ డైరెక్ట్ గా విషయానికి రా

ఇన్స్పెక్టర్ చెప్పిన దాంట్లోనూ విషయం ఉంది ఇంత ఫోర్స్ మధ్యలో కూడా రూబెన్ ఎలా తిరిగి తీసుకొచ్చేస్తాడు రూబెనే ఆ చాక్లెట్ ని నేను ఎక్కడ మెన్షన్ చేయలేదుగా చేయలేదు చాక్లెట్ బయట ఉన్న ఈ వైలెట్ కవర్ని చూడు ప్యాక్ చేసిన వాళ్ళు గోడౌన్ వాళ్ళు ఇలా చాలా మంది దీన్ని మేనేజ్ చేస్తుంటారు కాకపోతే దీని లోపల ఉన్న మిషన్ ప్యాటర్న్ గోల్డెన్ ఫాయిల్ దీని ఇద్దరు మాత్రమే టచ్ చేయగలుగుతారు ఒకరు ఈ చాక్లెట్ ఓపెన్ చేసిన మాళవిక ఇంకొకరు దీన్ని అక్కడ వేసిన వ్యక్తి కానీ పోలీసు మిస్లీడ్ చేయడానికి వాళ్ళది అక్కడ వేసుంటే వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ దాని మీద ఉండకూడదని వాళ్ళు ఆలోచించుంటారు కదా ఆలోచించే ఉండాలి ఆలోచించుంటారు కాకపోతే నాకు ఈ గోల్డెన్ ఫైల్ బయట వైపున దాదాపు ఫైవ్ టు సెవెన్ లెంగ్త్ ఉన్న కాటన్ ట్రేడ్స్ దొరికాయి అంటే ఈ హ్యాండ్ కర్చీఫ్ లో ఉంటాయే అలాంటివి సో అతను తన ఫింగర్ ప్రింట్స్ అందులో పడకూడదని ఈ చాక్లెట్ ఒక హ్యాండ్ కర్చీఫ్ తో పట్టుకుని అందులో పడేసి ఉండాలి ఒక ఫారెన్సిక్ తన దృష్టితో గమనించినప్పుడు ఆ కాటన్ థ్రెడ్స్ దాంట్లో రిజిస్టర్ అయిన తన స్కిన్ సెల్స్ ఆ లోపల రిజిస్టర్ అయిన డిఎన్ఏ అన్ని చూడొచ్చు నువ్వు మన మును కాల్ చెయ్యి వెరైటీ వెరైటీగా తెప్పిస్తున్నారు సంగతి ఇది డిఎన్ఏ అనలైజ్ చేయడానికి బయట యూస్ చేస్తున్న ఒక డివైస్ ఫారెన్సిక్ వ్యాక్యూమ్ పంప్ మనం బట్టలు వెపన్స్ లాంటివి పట్టుకున్నప్పుడు మన శరీరంలో ఉండే స్కిన్ సెల్స్ దానికి అంటుకుంటాయి సో మనం దాన్ని ఈ డివైస్ ద్వారా శాంపిల్స్ గా పూర్తిగా సేకరించవచ్చు ఆ ప్రొఫైల్ టచ్ చేస్తే వారి టచ్ డీఎన్ఏ శాంపిల్స్ మనకు దొరుకుతాయి ఎస్ మ్యామ్ ఓకే మ్యామ్ బాయ్ మనకు చాక్లెట్ రేపర్ మీద దొరికిన డిఎన్ఏ శాంపిల్స్ ఇది చాక్లెట్ ని కొరికినప్పుడు మనకు దొరికిన మాళవిక డిఎన్ఏ ఇది జునైల్ హౌస్ నుంచి వచ్చిన రోబిన్ డ్రెస్ నుంచి సేకరించిన డీఎన్ఏ చాక్లెట్ లో మనకు లభించిన ఆ టచ్ డీఎన్ఏ దీనికి మ్యాచ్ అవుతాయేమో చూడాలి రెండోసారి ఆ చాక్లెట్ రేపర్ని టచ్ చేసింది మాళవిక కాదు రూబెను కాదు అన్ఐడెంటిఫైడ్ మూడవ వ్యక్తి ఇప్పుడు రూబెన్ వెనకాల నక్కి ఉన్నా మనం ఇప్పటి వరకు చేయని ఒక కిల్ల